12 గంటల పాటు నిర్విరామ నృత్య నీరాజన కార్యక్రమానికి Bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణం వేదికగా నిలిచింది. సుమారు 150 మంది చిన్నారులు కూచిపూడి, భరతనాట్యం చేస్తూ తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ ను సొంతం చేసుకున్నారు. మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన Bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణంలో కూచిపూడి, భరతనాట్యం కళలను ప్రోత్సహించాలనే లక్ష్యంతో శ్రీ నృసింహ సేవా వాహిని ఆధ్వర్యంలో పలు విశేష కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గో గోవిందుడు గోశాల వేదికగా స్వరనీరాజన కార్యక్రమాన్ని నిర్వహించగా సుమారు 150 మంది చిన్నారులు భరతనాట్యం, కూచిపూడి కళలను ప్రదర్శించి పలువురిచే అభినందనలను అందుకున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు యష్మిత సాయి. నేను ఈరోజు భద్రాచలంలో జరుగుతున్న ప్రోగ్రాంకి వచ్చాను. జయమాధురి గారి ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన నిత్య నీరాంజలికి, కమిటీ ప్రజలకి, మా మేడం జయమాధురి గారికి కూడా ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను భద్రాచలంలో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో kuchipudi dance చేశాను. నేను జయమాధురి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాను. నేను చేసిన డ్యాన్స్కి నాకు ఈ సర్టిఫికేట్ వస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన నృత్య నీరాజనం కమిటీకి, మా గురువు గారి జయమాధురికి ధన్యవాదములు.
భద్రాద్రి దివ్యక్షేత్రంలో ఈ మన్యం ప్రాంతంలో నృసింహ సేవావాహిని చేస్తున్నటువంటి సేవల్లో భాగంగా ఈనాడు సాంస్కృతిక కార్యక్రమాలని మనం అనేక ప్రాంతాల్లో విస్తరిస్తూ ఉన్నటువంటి విషయం ఈ యొక్క అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే భద్రాద్రి దివ్యక్షేత్రానికి సుమారు అన్ని చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా పూర్తిగా మన్యం ప్రాంతం. ఈ ప్రాంతంలో సాంస్కృతిక కార్యక్రమాలు అంటే కూచిపూడి, భరతనాట్యం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా అద్భుతంగా జరగాలి. ఈ ప్రాంతంలో ఉండేటువంటి వాటి యొక్క వైభవం దశ దిశలా వ్యాప్తి చెందాలనేటువంటి సంకల్పంతో ఈనాడు భద్రాద్రి దివ్యక్షేత్రంలో గోవింద కల్పవృక్ష నరసింహ శాలగ్రామ ఆశ్రమంలో 158 మంది చిన్నారులతో చేత అత్యద్భుతంగా నృత్య నీరాజనం కార్యక్రమాన్ని మనం చేయడం జరిగింది. ఇందుకు గాను శ్రీనృసింహ సేవావాహినికి తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్ మరియు తెలుగు బుక్ ఆఫ్ రికార్డుని సొంతం చేసుకోవడం జరిగింది. ఈ రెండు అవార్డులను కూడా నృత్య నీరాజనంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మేము అంకితం చేస్తున్నాం.